హాయ్ అమ్మా, అందరికీ నమస్కారం అమ్మా. హలో, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అండి ఇప్పుడు నేను గరం మసాలా పౌడర్ తయారు చేస్తున్నాను. అండి 100 గ్రాములు ఎండుమిరపకాయలు, 100 గ్రాములు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఇక 2 కప్పులు ధనియాలు, అంటే జీలకర్ర ఏ కప్పులు తీసుకుంటామో ఆ కప్పుని 2 కప్పులు అనమాట. ఇవి జీలకర్ర, ఇది ఈ కప్పుని తీసుకున్నాను అండి. ఇగో జీలకర్ర ఇది. అందులో ఇగోండి జాజికాయలు అయ్యి, ఇది మరాఠీ మొగ్గ 5 పొడవటివి. ఇంక ఇప్పుడు ఇవన్నీ చూపిస్తాను చూడండి. కప్పు జీలకర్ర అన్నీ సమానంగా తీసుకున్నాను. లవంగాలు ఇవి, ఇగోండి లవంగాలు అవి. ఈ పువ్వుగా కొంచెమే తీసుకున్నానండి. ఇది జాపత్రి, అంటే 4 పువ్వులు చాంపింగ్ పువ్వులా ఉంటాయండి. ఇగో 4 పువ్వులు. పెద్ద ఇలాచి 2 స్పూన్లు, అంటే ఎన్ని ఉంటాయి, ఒక 10 ఉంటాయేమోనండి ఇవి పెద్ద ఇలాచి. మళ్ళీ మీకు ఇవన్నీ వేపేటప్పుడు చూపిస్తాను. ఇవి ఏంటంటే మిరియాలండి. ఇవి స్టార్ పువ్వు, చెక్క, బండ పువ్వు అండి ఇది. ఇంకోండి ఇది బండ పువ్వు, ఇది సాజీరా. జీలకర్ర కప్పు తీసుకున్నాను కదా, ఇది హాఫ్ కప్పు తీసుకున్నాను. అలాగే ఇది కస్తూరి మెంతి అండి. ఇది ఇదిగో ఇలాచి కప్పు, గసగసాలు కప్పు అండి. ఇవన్నీ వేపేస్తాం కదా, చూపిస్తాను మళ్ళీ మీకు వేపినప్పుడు చూపిస్తానండి. ఇంకా వేపుతున్నానమ్మా. ఇంకా కళాయి వేసాను, అదే తపాలా. ముందు ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఇంకా ఎక్కువ వేగిపోకూడదు ఇవి, ఎక్కువ వేగిపోతే మళ్ళీ కలర్ ఉండదు. ఎక్కువ వేగితే కలర్ ఉండదమ్మా. ఇంకా చిన్నది లైట్గా అంటే పట్లు పట్టుకుంటాను అంటే వేగిపోయాయి చూసారా, వేస్తున్నాను. ఇంకో చెక్క వేస్తున్నాను. ఇవి చిన్నది వేగిన తర్వాత అవి కొద్దిగా వేగాక వేగింది. తర్వాత ఇవి కప్పు స్టార్ పువ్వు, అది స్టార్ పువ్వు వేసాను. తర్వాత లవంగాలు, లవంగాలు అవి లవంగాల తర్వాత ఇవ్వండి యాలకులు. యాలకుల తర్వాత ఇగోండి ధనియాలు వేస్తున్నాను. అంటే మనం అండి ఈ కప్పుని కప్పుడు జీలకర్ర తీసుకున్నాను. ఈ కప్పుతో 2 కప్పులు అవి ధనియాలండి. ఇంకా ధనియాలు వేస్తున్నాను. ధనియాలు కాదు, జీలకర్ర, సారీ జీలకర్ర ఇది. ఇంకొకప్పుడు జీలకర్ర తీసుకున్నాను కదండి. ఇంకో సాజీరా అరకప్పు, సాజీరా. తర్వాత ఇగో 5 మరాఠీ మొగ్గలు, జాజికాయలండి. ఇవి ఎక్కువ వేయకూడదు, ఇలా చెయ్యి పెడితే అదే ఉండాలి. చూసారు కదా. ఇగోండి మిరియాలు, ఇక సేరలు మిరియాలు, నల్ల ఇలాచి, ఇది నల్ల ఇలాచి అండి. అంటే జాపత్రి, అవి వేగుతుంటే మంచి స్మెల్ వస్తుంది చూడండి. ఇదిగోండి సోపు. మరి ఎక్కువ వేసినా మళ్ళీ కూర తీయ వస్తుందండి, తీపిదనం వస్తుంది ఎక్కువ సోపు వేస్తే. సోపులో ఉన్న గుణం ఏంటంటే అజీర్తి చేస్తే అది ఈ వాటరు ఇవి రెండు తినేసి వాటర్ తాగితే అజీర్తి తగ్గుతుందండి. మంచి స్మెల్ వస్తుందో ఎగుతుంటే. తర్వాత ఇదిగోండి బండ పువ్వు. బండ పువ్వు వేయడండి, చికెన్ మటన్ బాగుంటుందండి. ఇదిగోండి కస్తూరి మెంతి. ఇవన్నీ వేయించాను కదండి నేను. బిర్యానీ ఆకు తర్వాత ఒక 10 రూపాయలు బిర్యానీ ఆకు వేస్తానండి అందులోని.
అనుకుంటా. వేగిపోయండి అన్నీ. చూసారా ఇలాగా, ఎందుకంటే ఆగకూడదు, బాగానే అయిపోయిందండి. ఇప్పుడు గసగసాలు వేస్తాను అండి. గసగసాలు ఇవి నలగవని అనుకుంటారు, కానీ నలుగుతాయండి. ఏంటంటే Garam Masala అంతా ముందు బాగా మెత్తగా పొడి చేసేసుకోవాలి. మెత్తగా పొడి చేసుకున్నాక లాస్ట్లోని ఇవి కొంచెం ఈ గసగసాలు ఏంటంటే మెత్తగా అంటే కొంచెం ముద్దలా వస్తుంది, కానీ వచ్చినా సరే ప్లెయిన్గా అనమాట. ప్లెయిన్గా మిక్సీ వేసేయాలి. వీటిని వేసేసి అప్పుడు కొంచెం గుండేసి మిక్స్ చేసి మొత్తం వేసి కలిపేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ ఆకు లేదు, తేలేదు, గుర్తులేదు, తెచ్చుకోలేదు. బిర్యానీ ఆకు లేదండి, బిర్యానీ ఆకు లేదమ్మా. తర్వాత నేను బిర్యానీ ఆకు వేస్తాను, 10 రూపాయలు వేస్తానమ్మా ఇందులోని. 10 రూపాయలకి ఎన్ని వస్తాయి? మహా అయితే ఒక 20 ఆకులు ఎన్నో వస్తాయి. 20 కూడా ఇవ్వరు నాకు తెలుసు. అన్ని రేట్లు పెరిగిపోయాయి కదా ఇప్పుడు. వేగిపోయాయి గసగసాలు, చూసారా ఎలాగేగాయో, చిటాపటా పేలుతున్నాయి. ఇంక ఈ వేడికి అవి వేగిపోతాయి. ఆపేస్తాను.
ఇంకా Garam Masala ఆడేసాను. ఇంకో గసగసాలు లాస్ట్లో అది వేపేసి మిక్సీ వేస్తానని చెప్పాను కదా, ఇగో వేసిన చూసారు మెత్తని నలిపి కొంచెం ఈ మొరలను ఇవి కలిపి చేసేస్తే నలిగిపోతాయండి అవి కూడా. ఇక మొత్తం అంతా ఇలాగ ఇచ్చేసేయాలి. అవి నలగపోయినా కూరలో ఉంటే టేస్ట్ వస్తుంది కదండి, కూర టేస్ట్ ఉండాలి కదా. ఇవేంటంటే నేను చికెన్కి ఇదే వేస్తాను, మటన్కి ఇదే, బిర్యానీకి ఇదే, కొంచెం ఏమైనా కూరలు వండుకున్నా మామూలు కూరలు ఏమైనా వండుకున్నా కూరల్లో కూడా ఇదే వేస్తాను. ఇలా మొత్తం అంతా కలిపేస్తున్నాను. మీ దగ్గర నాకు 5 నెలలు వస్తుంది. మళ్ళీ 5 నెలలకు ఒకసారి ఇలాగా ప్రిపేర్ చేసుకుంటాను. చూడండి ఎంత మంచి స్మెల్ వస్తుందో. బండపు వేసాం కదండి, మీ డబ్బాకి ఇస్తాను. Garam Masala పొడి మిగతాది ఇది ఇందులో వేస్తానండి డబ్బాలని. ఇలా తయారు చేసుకోండి అమ్మా. తయారు చేసుకుంటే మనకు 6 నెలల వరకు వస్తుంది. ఉంటానండి, బాయ్ అమ్మా. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు ఇది ఎలాగ నచ్చిందో ఒకసారి మాకు కామెంట్ పెట్టండి.